ఇటు ఒకటి ఫామ్ బాబు సలీం మమ్మల్ని ఒకటి ఫోటో తీసేసి.
ఏ పాట వచ్చిందమ్మా? నూట అరవై
ఈ కౌంటర్
ఈ కౌంట్.
ఈ కౌంటర్ మొత్తం నాలుగు వందలు
ఈ వార్డులో మొత్తం ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నారు? త్రీ హండ్రెడ్ ఉంటే నాలుగు వందలు అంటే రేషన్ కార్డు
కొత్త రేట్.
రేషన్ కార్డు సరే
Three forty nine thousand.
అది త్రీ ఫార్టీ నైన్ అంటే ఎక్కువ వచ్చినాయి.
Municipal manager.
నమస్తే బాబు, ఎక్కువ వచ్చినాయి. హౌస్ హోల్డ్స్ అంటే రేషన్ కార్డ్స్ కదా,
రేషన్ కార్డ్కి అందులో ఎక్కువ.
అదేనా?
ఓకే, మన మనకి
కాదు, హౌస్ హోల్డ్స్ అంటే ఇంటి నెంబర్లు పరిగణలోకి తీసుకుంటున్నా, రేషన్ కార్డు పరిగణలోకి తీసుకుంటున్నా?
రేషన్ కార్డ్ అయితే సార్, రేషన్ కార్డే పరిగణలోకి తీసుకుంటాము.
అదే అదే
కాకపోతే అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా.
కొత్త రేషన్ మ్యారేజ్ అయిన వాళ్ళు చేంజ్ చేసుకున్నారు.
సాధారణంగా దేనికి ఎక్కువ వస్తున్నాయి వాళ్ళంటే దాని రిక్వెస్ట్ డిమాండ్.
రేషన్ కార్డు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్.
రేషన్ కార్డు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. తర్వాత ఈ అసలు పెన్షన్ రాని వాళ్ళు ఉంటారు, ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి, దానికి ఎక్కువ ఉంటారు. ఏదో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఎట్లా నాలుగు వేలు ఆటోమేటిక్గా వస్తే, ఏ పెన్షన్ రాని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు వస్తారు.
గ్యాస్ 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 కనెక్షన్ బాగుంది.
అయ్యే గ్యాసు గృహ గ్యాస్ గృహ కంపల్సరీ వస్తారు.
ప్రతి ఒక్కరు పెడుతుంది గ్యాస్. రాయకాల్లో ఇప్పటి వరకు ఒక అప్లికేషన్ తీసుకున్నాడు.
ఏదా ఎవరు ఏమి ఎవరా
ఇదొకటి ఇదొకటి.
వీళ్ళ వాళ్ళకి ఇంజక్షన్ దొరికిందా?
సార్ లేదు సార్, ఫస్ట్ ఫస్ట్ నోటీస్ రావడమే నోటీస్ అవును
కాదయా, ఈ సూట్లో వాళ్ళకు ఇంజక్షన్ దొరికిందా అంటున్నా.
అవునవును దొరికింది దొరికింది.
రాఘవయ్య, మీరు వాస్తవాలు వెలికి తీయడానికి అవసరమైతే సిబిఐ యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క ఇన్వెస్టిగేషన్లో విచారణలు తోడ్పడటానికి వారి సలహా సూచనలు పొందే అవకాశం ఉంది. They are not prevented. Judicial enquiry is not prevented. Judicial ఎంక్వైరీకి జారీ ఉత్తర్వులు ఏదైతే ఉందో మీరు సిబిఐని సంప్రదించవద్దు అనుమతి ఉండదు దాంట్లో. వాళ్ళు ఏమనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు, వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు ఎవరి సలహా సూచనలు పొందొచ్చు అంటున్నారు. సిబిఐ సలహా సూచనలు పొందొచ్చు, స్టేట్ సిబిసిఐడి సలహాలు పొందొచ్చు విచారణలో, స్టేట్ పోలీస్ సలహాలు పొందొచ్చు, వాళ్ళు ఎవరిదైనా వాళ్ళు పొందొచ్చు. ఇక మేమేదైతుందో నిష్పక్షపాతంగా పారదర్శకంగా విచారణ చేపట్టబడటానికి న్యాయ విచారణ అనేది అత్యున్నతమైంది అంటున్న న్యాయ విచారణ. అటువంటి దాన్ని మేము చేపిస్తామని చెప్పంటే C B I is nothing but police investigation. C B I is nothing but police investigation. Another central police. Central Bureau of Investigation does mean it's a central police. న్యాయ విచారణ అంటే జడ్జి కింద వీళ్ళందరినీ కూడా వినియోగించుకోవచ్చు, వినియోగించుకునే అవకాశం ఉన్నది. మరి వాళ్ళు ఎందుకు భుజాలు తడుపుకుంటున్నారు తెలుస్తలేదా? దయచేసి ఏదైతుందో అంటే దీంతో బీజేపీ యొక్క అంటే బీఆర్ఎస్ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా కొంత మనం గమనించవచ్చు. ఏ విధంగా బీఆర్ఎస్ను కాపాడటానికి బీజేపీ సిబిఐని వాడాలని ప్రయత్నం చేస్తూ దయచేసి గమనించినట్టు ఇదేం లేదు, టు రెస్క్యూ the BRS. ఇలా కేసీఆర్ కాపాడటానికి కొరకే ఈ సిబిఐ అస్త్రాన్ని ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తున్నారు, కేసీఆర్ కాపాడటానికి. ఏ విధంగా కవిత గారిపై ఉండే విచారణను తొక్కిపెట్టినరో, ఏ విధంగా కవిత గారిపై ఉన్న విచారణ తొక్కిపెట్టినరో, ఒకసారి సిబిఐ ఎంక్వైరీ అన్నట్టయితే కేసీఆర్ మీద విచారణ కూడా అయితే, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విచారణ కూడా ఏదైతుందో అస్త్రం వాళ్ళ చేతికి పోతుంది. అస్త్రం వాళ్ళ చేతికి పోయిందంటే పురోగతి అనేది ఏదైతే వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే కేసీఆర్ మెడ పట్టకపోయి వాళ్ళ చేతిలో పెట్టాలి, వాళ్ళ వాస్తవాలు బయటకు రానియద్దు అన్నట్టు. చూడు, దయచేసి గమనించాలి అంటున్నాను. ఇది ప్రజలు గమనించాలి, ఇది ప్రజలు గమనించాలి, న్యాయ కోవిదులు గమనించాలి, న్యాయ కోవిదులు న్యాయ కోవిదులు దీన్ని గమనించాలి, మేధావి లోకం గమనించాలి, మేధావి లోకం గమనించాలి, యావత్ తెలంగాణ సమాజం గమనించాలి. ఏ విధంగా బీజేపీ బీఆర్ఎస్ కొమ్ముగాయడే ప్రయత్నం చేస్తుందో, ఏ విధంగా బీజేపీ బీఆర్ఎస్ కొమ్ముగాయడే ప్రయత్నం చేస్తుందో దయచేసి గమనించాలని చెప్పండి. తప్పకుండా వెను వెంటనే ఇవాళ ఏదైతుందో ఇలా ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక డొల్ల ప్రాజెక్ట్ అని చెప్పని దానికి సంబంధించినటువంటి ఒక వాస్తవాలు వెలికి వచ్చే అవకాశం ఉన్నది. దాంతో పాటుగా నేను ప్రభుత్వాన్ని కూడా ఏమంటున్నాను, నేను this is one part, the other part is ఏదైతుందో ఇలా ప్రాణహిత తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టబడ్డాయి ఎట్ వన్ ఫార్టీ ఎయిట్ level. దాని మహారాష్ట్ర ప్రభుత్వంతో మనకు ఒప్పందాలు ఉన్నాయి, మహారాష్ట్ర ప్రభుత్వంతో మనకు ఉత్తర్వులు ఉన్నాయి, మనకు ఒప్పందం సారీ ఒప్పందం ఉన్నది.
ఇక్కడ కేవలం ఏదైతుందో మ్యాక్సిమం ఒక ఐదారు వేల కోట్లే, పదివేల కోట్ల లోపు ఏదైతుందో తుమ్మిడిహెట్టి వద్ద నుండి ప్రవాహాన్ని మళ్లింపు చేసి, ప్రాణహిత ప్రవాహాన్ని మళ్లింపు చేసి జైపూర్ వాగు ద్వారా సుందిల్ల మీద కలపచ్చునే. ఫైవ్ ఐదు నుండి పదివేల కోట్లే, ఐదు నుండి పదివేల కోట్ల వ్యయంతో తుమ్మిడిహెట్టి వద్ద నుండి ప్రాణహిత నీటిని మళ్లింపు చేసి సుందిల్ల బ్యారేజ్ పైన కలిపే అవకాశం ఉన్నది. లిక్కర్ స్కామ్ సంబంధించి మనం గమనిస్తున్నామే. వీళ్ళ సిసోడియా కాడికి వెళ్ళి మొదలు పెడితే ఇవాళ కేజ్రీ అరవింద్ కేజ్రీవాల్ను కూడా విచారణ చేస్తున్నారు. సిసోడియానైతే అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. సిసోడియా అంటే అప్పటి ఢిల్లీ ప్రభుత్వ మంత్రి, ఉప ముఖ్యమంత్రి అనుకుంటే, ఉప ముఖ్యమంత్రి సిసోడియా. మరి కవిత గారికి వచ్చే వరకు ఏదైతుందో ఎందుకు మీరు నాంచుతున్నారు అని చెప్పి అంటున్నా. కవిత గారికి వచ్చి గారికి వచ్చే వరకల్లా మీరే అన్ని ఆధారాలు చెప్పి మీరే చెప్తారు, మేము చెప్పేది కాదు, ఇదే బీజేపీ నాయకులు చెప్తారు. అంటే ఏంటి, సిబిఐ విచారణ అనేది ఏదైతుందో ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సిబిఐ విచారణ కోరటం లోపల ఉద్దేశం ఏంటంటే ఇలా కేసీఆర్ అనే వాడిని లొంగ తీసుకోవడానికి కొరకు వాళ్ళ ఆలోచన. ఏ విధంగా కవిత లొంగ తీసుకోవడం జరిగిందో కేసీఆర్ లొంగ తీసుకోవడం మెదడు కూడా చూడాలి. ఇలా న్యాయ విచారణలో ఏదైతుందో న్యాయ విచారణలో ఒకటి గమనించారు ఇక్కడ మీరు, వారికి సాంకేతికంగా సలహాలు సూచనలు ఇవ్వడానికి కానీ, ఇది ఇంపార్టెంట్ అన్న, మరి సాంకేతికంగా సలహాలు సూచనలు ఇవ్వడానికి కానీ, విచారణలో తోడ్పడడానికి కానీ వారు ఏ ఏజెన్సీనైనా వినియోగించుకున్నట్టు ఆస్కారం అవకాశం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు విచారణలో అవసరమైనచో they can seek the assistance of the C B I also. ఒకసారి న్యాయ విచారణకు ఆదేశింపు చేయబడ్డట్టయితే that the judge will become supreme, the judge will become supreme, judge will become supreme. ఆ న్యాయ విచారణలో వాస్తవాలు వెలికి తీయటానికి వాళ్ళు ఏ ఏజెన్సీని అవసరం కూడా ఆ ఏజెన్సీని వినియోగించుకోవచ్చు. సాంకేతిక సలహాలు సూచనలు పొందడానికి ఏదైతుందో ఇలా కేంద్రంలో ఉండే ఒక ఇంజనీరింగ్ నిపుణుల సలహాలు సూచనలు పొందొచ్చు.
అంచనాలకు సంబంధించి కానీ, మరి విద్యుత్ మోటార్ల కొనుగోలుకు సంబంధించి కానీ అవి ఏ ఏ విధంగా అంచనాలు రూపొందించడం జరిగింది, అవి మార్కెట్లో ఆ విద్యుత్ మోటార్లు ఏదైతే ఉందో అవి ఏ అవి ఏ ఏ ధరకు లభించబడతాయి.